మా కంఠంపై కత్తి పెట్టి కణతపై తుపాకి పెట్టి కడసారిగా పలుకమంటే పలికే చివరి మాట కూడా జై తెలంగాణ. అక్రమంగా జైలు పెట్టి అక్రమంగా జైళ్ళ పెట్టి అక్రమంగా మూసిపెట్టి కడసారిగా తెలుపమంటే తెలిపే చివరి మాట కూడా జై తెలంగాణ. దేశాల అవతలున్న ఏ మూలన దాగి ఉన్న ఖండాంతరాల ఉన్న పలికే ఒక చివరి మాట జై తెలంగాణ. లవలవ లవలాగలాగా లవలవ లవలాగలాగా పొంగుతున్న తెలంగాణ, భగ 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 మంటలాగా మండుతున్న తెలంగాణ, ఇది తెలంగాణ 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 తెలంగాణ. అమ్మ ఒడిని వీడని పసికందు కూడా పలికేది జై తెలంగాణ. కాటికి కాల్జాపిన కురవృద్ధుడైన పలికింది జై తెలంగాణ.